సమితి kamareddy జిల్లా అధ్యక్షులు గోత్రాల శివశంకర్ ఆధ్వర్యంలో రామారెడ్డి మండల అధ్యక్షులుగా సదాశివనగర్ మండలం ఇన్ఛార్జిగా మంత్రి భగవాన్ నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసి నియామక పత్రంను అందజేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతు హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు గోత్రాల శివశంకర్ మాట్లాడుతూ తెలంగాణ రైతు హక్కుల సాధన సమితి మండల అధ్యక్షులుగా సదాశివనగర్ మండలం ఇన్ఛార్జిగా మంత్రి భగవాన్ను నియమించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు పిట్ల సిద్ధరాములు, kamareddy మండల అధ్యక్షులు మంత్రి భగవాన్ పాల్గొన్నారు.
అధ్యక్షునిగా నా బాధ్యతను నెరవేర్చి మండల కమిటీలను నియమిస్తానని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. కానీ రైతులపై అధికారులు సన్నకారు చిన్నకారు రైతులను చిన్న చూపు చూడకుండా వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా ఎంఆర్ఓలు కానీ ఆర్డీఓలు కానీ పరిష్కారం చేసే దిశగా ముందుకెళ్ళాలి తప్ప సమస్యలు సృష్టించే విధంగా ఉండద్దని ఒక జిల్లా అధ్యక్షునిగా నేను హెచ్చరిస్తున్నాను. రైతులకు ఏ ఒక్క చిన్న తాకు తగిలినా ఎలాంటి మాకు జరిగినా మేము తీసుకునే నిర్ణయాలు తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరిస్తున్నాం. రైతు ఒక జిల్లా అధ్యక్షునిగా నేను హెచ్చరిస్తున్నాను. కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎంఆర్ఓలు కుంటి సాకులు చెప్తూ కొన్ని రిజెక్ట్ చేస్తున్నారు. కాలంలో అన్న అంటే కబ్జాలో కొంతమంది ఉంటే పాటబుక్లో కొంతమంది పేరుండదు, పాటబుక్లో ఉంటే కబ్జాలో వేరే ఉంటారు. అవి ఆ సమస్య పరిష్కారం చేయడం లేదు. ఎందుకు సమస్య పరిష్కారం చేస్తలేరు? జటిలం ఎందుకు చేస్తున్నారు? సమస్యను ఎందుకు సృష్టిస్తున్నారు? అలాంటి సమస్యను సృష్టించకండి, సమస్యను పరిష్కరించే విధంగా ఆలోచించండి అని నేను ఎంఆర్ఓలకు విజ్ఞప్తి చేస్తున్నాను.